రిజెక్ట్ చేస్తానంటే కనీసం వాళ్ళు ఒరిజినల్ డూప్లికేట్ మనిషిని చెక్ చేయాలి కదా. చెక్ చేయకోకుండా పొద్దుకున్నట్టు రిజెక్ట్ రిజెక్ట్ అంటే మా ఒకడు బావిలో ఉండి పన్నాడు, 20 ఏళ్ళ నుండి పన్నాడు, నడుము లేవు. చూసి చూడందలికే మనిషిని చెక్ చేయాలి కదా. చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే ఎట్లా? దొంగ అంటే దొంగ కట్ చేయి. మనిషిని చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే నేను పెట్టింది ఎందుకు? చెక్ చేసి అన్ని కనుక్కొని నీకు చేయమని చెప్పి పంపించింది నేను. ప్రతి ఒక్కటి రిజెక్ట్ రిజెక్ట్ అంటే ఎవరిని కేర్ చేయడంట, మాటలు కూడా మాట్లాడంట, పెద్ద ఇబ్బంది పెడతాడు ప్రతి ఒక్కరిని. ఏం కదా, నువ్వు చెక్ చేయాలా? చెక్ చేసిన తర్వాత వీడు ఎలిజిబులా కాదా అని చేయాలి.
సరే సార్,
మేము మనిషిని చూడకుండానే చెక్ చేయకోకుండానే మీకు గుర్తుపుట్టినట్టు రిజెక్ట్ రాయడం ఏంటది చెప్పు.
సరే వెళ్ళండి
ఏంటండి వెళ్ళలేదండి? నువ్వు చెప్పాను, నేను అడగనీకి వచ్చింది మేము.
సార్. ముందు పేషెంట్
ఇప్పుడు పేషెంట్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
పేషెంట్ రా.
గౌరవంగా ఇచ్చిందెందుకు? వెరిఫికేషన్ చేయమని. వాళ్ళు దొంగ సర్టిఫికేట్ ఉన్నాయి అవి చేయమని చెప్పింది. దొంగ అయినా కానీ మీరేం చేయాలా? చెక్ చేసి వీడు పనికిరాడు.
ఫస్ట్ సార్, ఫస్ట్ మీరు వచ్చి నన్ను అడగాలి.
అవు అవును అవును అవును.
రాగానే నువ్వు ఎలా రిజెక్ట్ చేస్తావు అని నన్ను అడగకూడదు.
ఇంకేమన్నాడు? నువ్వు రిజెక్ట్ చేసిందే అడిగేది, రిజెక్ట్ చేసిందే మిమ్మల్ని అడిగింది.
నేను రిజెక్ట్ చేశానా లేదా మీకు, నేను రిజెక్ట్ చేశాను, నేను రిజెక్ట్ చేశానా లేదా మీకు తెలుసా?
పొద్దున్న వచ్చిపోయాం. మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మీరు చూసారా?
అవు తెలిసే వచ్చింది. నేను రాశామని, రిజెక్ట్ రాశామని.
అది కరెక్ట్ కాదు సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
నాకు రిజెక్ట్ రా చెక్ అంటే ఏంటి?
రిజెక్ట్ రాస్తే బాగుండదు. చెక్ చే మనిషి ఇతను ఎలిజిబులా కాదా అని.
మనిషి ఎలిజిబులా కాదా అనేది నడుస్తూ వస్తే తెలుస్తుంది.
అవు
నడిచి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు
నువ్వు బాగానే ఇప్పుడు నువ్వు దొంగ సర్టిఫికేట్ అనేది 10 5 ఏళ్ళప్పుడు 6 ఏళ్ళప్పటి నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్, 20 ఏళ్ళ నుండి వచ్చిన సర్టిఫికేట్ ఏం చేయాలా?
సార్. సార్ ఆ లెక్కన మీరు
ఉండండి, మీరు చెక్ చేయండి. మీరు మనిషిని పట్టుకొని చెక్ చేస్తే అది ఒక ఇదిగా ఉంటుంది.
కలెక్టర్ దగ్గరికే పోయి చెప్పండి.
మీకు అవసరమే. ఇప్పుడు మీరు వచ్చినారు, మిమ్మల్ని పంపించినందుకు నాకు అవసరం లేదు.
కలెక్టర్ దగ్గరికే పోయి మా ఏమి క్యాన్సిల్ చేయకండి అని చెప్పకండి, చెప్పేయండి.
దొంగ సర్టిఫికేట్ చేయమంటున్నాం, దొంగ సర్టిఫికేట్ చేయమంటున్నాం.
నేను చెప్పను సార్, మీకు ఎవరికి నేను చెప్పను.
ఎవరైనా దొంగ అయితే ఏం చెప్ప
నేను ఏం చేశాననేది మీకు చెప్పను. మీరు ఏదైనా ఉంటే కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చుకోండి నన్ను.
ఏది కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్
అంటే ఇంకా ఏంటిదండి, నేను క్యాన్సిల్ చేసిన అన్ని మీరు వచ్చి కూర్చుంటే అన్ని అప్రూవ్ చేస్తానా?
నిన్ను అప్రూవ్ చేయమని, నువ్వు మనిషిని చెక్ చేయమంటున్నాను.
చూసే పంపిస్తానండి.
నువ్వు చెక్ చేయమంటున్నాను. నువ్వు చెక్ చేయకుండా నువ్వు ఎట్లా చేయాలి?
నేను
మనిషిని చెక్ చేయి, వాడు ఎలిజిబుల్ అవుతాడా not eligible అవుతాడా అని నువ్వు చెక్.
మీకంటే గట్టి నేను చెక్ చేసే పంపించాను. నేను మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతానా?
నువ్వు మాట్లాడు, ఏమి మాట్లాడు, మాట్లాడండి.
లేదండి, పద్ధతి కాదు.
డాక్టర్ అయినంత మాత్రమే మీరు ఏముంది, మీరు చూడాలా, మనిషిని చెక్ చేయి.
చెక్ చేసే పంపించాను.
నువ్వు చెక్ చేయలేదంటే, చెక్ చేయలేదంటే
చెక్ అంటే ఏంటి సార్?
వాడు ఎలిజిబుల్ లేదా అని రిజెక్ట్ అంటావా?
నాకు తాకాల్సిన అవసరం లేదు. నాకు ఇచ్చిన కాలమ్స్ లో వాడు ఎలా నడుస్తున్నాడు, ఆ మనిషి కింద కూర్చోగడ్డా లేదా, నాకు ఎక్కడ తాకి చూడాలని లేదు.
సరే, ఇది ఈమె చూడండి, అయిపోయి
ఇవన్నీ మీరు అడగటంలో ఉంది. ఇలా వచ్చిన వాళ్ళందరూ అడిగితే సమాధానం చెప్పే స్థితిలో నేను లేను.
మీరు
కావాలా మీరు అడగండి, చెప్తాను. మీరు ఎవరో కూడా నాకు తెలియదు.
అవునండి.
ఎవరో వచ్చి ఏమైందంటే నువ్వే నన్ను అడగడానికి.
ఎవరు ఈయన అడుగుతాను
నేను చెప్పను. చూపించుకుందా?
సార్, మీరు ఏమన్నారంటే మా డౌట్ మాకు ఏమైందంటే
డౌట్ ఉంటే పోండి కలెక్టర్ ఆఫీస్ లో మాకు అన్యాయం జరిగిందని లెటర్ పెట్టు, నాకు మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. అంతే తప్పితే ఇలా 10 మంది వచ్చి నేను రోజు ఇప్పుడు 50 మంది 2:30 అడుగుతూ వచ్చారు సార్.
ఉంటారు. మీ మీద ఇదే కంప్లైంట్ ఉన్నాయి.
ఓకే ఓకే,
మంచిది కాదు. మీరు డాక్టర్ అన్నాక కొద్దిగా నిదానంగా, నిబ్బరంగా
నేను ఎవ్వరికి అన్యాయం
అన్యాయం జరుగుతుందనే.
నేను ప్రొద్దుటూరే చాలా నిజాయితీగా ఇచ్చారనుకుంటున్నా.
అన్యాయం జరుగుతుందనే.
పులివెందుల, రాజంపేట అన్ని తిరిగా నేను. అన్ని చోట్ల దొంగ సర్టిఫికేట్లు ఎక్కువ ఉన్నాయి. ప్రొద్దుటూరే నిజాయితీగా ఉన్నాయి సర్టిఫికేట్లు.
ఇక్కడ ఎవరు దొంగ ఎవరు ప్రోత్సహించలే. మా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా ఎవరిని ప్రోత్సహించలేదు దొంగ సర్టిఫికెట్లకు. ఒక ఆమె హ్యాండిక్యాప్ పూర్తి లేదు, ఆమె నడుచుకుంటా వచ్చి ఏడుస్తా వచ్చింది. చెప్పింది మా పంచాయతీ ఆఫీసర్కి, నేను శివచంద్రారెడ్డి సర్పంచ్ను, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, నీకు ఎవరు అని చెప్పినావు కదా సర్పంచ్ను, ఇందాకాడికి వాళ్ళు వస్తాను, నేను పంపించినప్పుడు వస్తాను, నువ్వు ప్రతి ఒక్కటి చాలా మటుకు నువ్వు రిజెక్ట్ బాగుండేటి కూడా రిజెక్ట్ చేస్తున్నావు అని వచ్చింది.
వాళ్ళు సర్పంచ్ పొజిషన్లో ఉన్నారు.
మీరు కరెక్ట్ కాదని మేము అంటున్నాం, మీరు కరెక్ట్ కాదంటున్నాం మేము.
ఇప్పుడు
జెన్యున్గా చేసి మేమేమి దొంగ సర్టిఫికేట్ ఏమని చెప్పలే మేము.
మీరు మాట్లాడేది అలాగే ఉంది.
మేము దొంగ సర్టిఫికేట్ ఏమని చెప్పలేదు.
ఓకే ఫైన్, మీకు బాగోడండి, చాలా మంది ఉన్నారు.
ఏమి బాగలేదంటే ఏం చేస్తామని, బాగలేదంటే ఏం మాట్లాడాలని నేను?
మీరు నా పని మధ్యలో వస్తున్నారు.
నీ బాగలేదంటే నీ ఉద్దేశం ఏం మాట్లాడాలని?
వెళ్ళండి మీరు.
మీరు బాండి, ఏం మాట్లాడదు మాట్లాడలే.
వెళ్ళండి.
ఏం మాట్లాడాలని? మరి
నేను మాట్లాడాక తర్వాత ఏముండదండి. నేను మాట్లాడాక తర్వాత ఏముండదు.
ఏముంటది? ఉంటుంది, ఉంటుంది.
మీరు కానివ్వండి.
ఏం జరగాల్సిందే ఇది జరుగుతుంది.
కలెక్టర్ ఆఫీస్లో ఏముంది? కలెక్టర్ ఆఫీస్లో ఏముంది?
ఇస్తాం. మొదటి ఇక్కడ పనేదానికి దానికి
బాగా అయిండొచ్చు కదండి జీవితాంతం. ఇప్పుడు నాకు ఒకసారి కాలు
అయిండొచ్చు కాదు, అయ్యింది అది చెప్పండి మీరు.
అయ్యింది. బాగా అయింది.
ఒక డాక్టర్ గారు ఒక అయిండొచ్చు అనే దానికి మీకు ఎందుకు చేయించండి, మీరు ఎక్స్రే తీపించండి, ఎక్స్రే ఎలిజిబుల్ అవుతారా కాదా చూడండి.
బాగా
ఇప్పుడు నేను అనేది పైన ఇక్కడ నుండి నరాలు ఇదైనాయి. ఆ నుండి మీకు చెక్ చేయించండి, ఎంఆర్ఐ స్కాన్ చేయించండి, ఎలిజిబుల్ అవుతారా కాదా చెక్ చేయండి. అది మేము అడిగేది మిమ్మల్ని. ఈ రోజు ఇతను ఎలిజిబుల్ not eligible అన్నాడు. ఇదే వాళ్ళు చెప్పుకున్నారు, నరాలు ఇవి వేసాయి. ఇప్పుడు పంపించండి, ల్యాబ్ పంపించండి.
ఏం మాట్లాడగలను?
ఏం నువ్వు చేస్తావా చేయమన్నా నేను? నువ్వు అది చూసి
ఇంతకంటే గట్టిగా కానీ మీరు కూర్చొని మాట్లాడుతూ మిమ్మల్ని రాగానే కూర్చోమన్నా రాగానే మీరు అడగాలి నన్ను. వాడెవడో చెప్పిండే దాన్ని బట్టి మీరు నన్ను అడిగితే ఎలాగా?
వాడు చెప్పిన దానికి కాదు, ఎవడన్నా ఏమన్నా చెప్తే మేమేమి అంత తెలివి తక్కువ రాము.
ఎవరు వాడు? నేను కలెక్టర్ దగ్గర మాట్లాడి కూర్చోండి.
కాదండి, ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలా, ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలా? మేము మీ డ్యూటీ మీరు చేయాలా, మా డ్యూటీ మేము చేస్తాము. కావాలా లేదా అనుకున్నా అడుగుతున్నా నేను.
మీకు కావాలంటే రాయిస్తా, ఎందుకు రాదు?
రాసేయండి, రాసేయండి. అది నువ్వు ఏ దాని వల్ల రాలేదు, ఏది చెక్ చేయించండి, చెక్ చేయించండి. మీరు రాలేదు అని ఒకటే ఇచ్చేసే కాదు, మీరు దీన్ని పలానా చెక్ చేసి పెట్టేసి డాక్టరే అనుకుంటా.
పేపర్ ఇస్తున్నారా?
మీరు డాక్టర్ గారు,
మీ గురించి చెప్తారు అంటే ఏదైనా అనుకుని నాకేమో జీతం ఇస్తున్నారా, నన్ను పోషిస్తున్నారా?
మీరు డాక్టర్ల చెడ్డలో మా గురించి మంచోళ్ళ చెడ్డలో అని చెప్తారంటున్నాం.
మీరు మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే నాకెందుకు, నేను మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే మీకెందుకు? ఏం పనుంది?
అవును, మీరు ఇక్కడికి వచ్చి దాన్ని ఏమంటున్నాం మేము?
నేను ఎవరికి చెప్పను.
నువ్వు ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ రాపించావు, ఎంఆర్ఐ స్కానింగ్ రాపించావు, నేనేమంటున్నాను రాలేదు లేదంటారు కదా.
ప్రతి ఒక్కరికి రాయాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు రిజెక్ట్ చేసేదానికి నీకు అవసరం పెట్టొస్తుంది, నీకు రిజెక్ట్ చేసేదానికి నీకు అవసరం పెట్టొస్తుంది.
నా కళ్ళకు కనిపించింది,
నీ కళ్ళ కాదు, కళ్ళ కనిపిస్తే కాదు, నరాలు ఉంటాయి, నరాలు చెక్ చేయించు.
నా కళ్ళకు కనిపిస్తే చాలని ఇచ్చినారు, నా కళ్ళకు కనిపిస్తే చాలని ఈ పేపర్ ఇచ్చింది.
నీ కళ్ళ కనిపిస్తే, నీ కళ్ళ కనిపిస్తే, నీకు కళ్ళ కనిపిస్తే కాదు, మేము చెప్తున్నాం కదా, నీ కళ్ళ కనిపిస్తే మీరు
మీరు చెప్పేది కాదు, మీరు కాదు అథారిటీ. ఇంకొక సర్పంచ్ వచ్చి కూర్చుంటాడు, ఆయనతో కూడా గంట సేపు కూర్చోమంటారా?
అవును, ఎవరైనా ఎవరికైనా జవాబు చెప్పాలా? మీరు చెప్పాలా, వీళ్ళు చెప్పాలా? ఎందుకు చెప్పరు? ఎవరు అడిగితే నువ్వు మీరు తప్పు చేసి మేము తప్పు చేసినప్పుడు ఇదే ఉంటుంది కదా.
అంటే ఇక రోజు 10 మంది వచ్చి కూర్చుంటారు. ఫస్ట్ నువ్వు సైలెంట్.
నువ్వు సైలెన్స్ అంటే ఏం చేయాలని మేమేమన్నా నీకేమన్నా ఇల్లెగ్యులర్ గా మాట్లాడామా?
ఏమో మాట్లాడతాను, మాట్లాడేమి?
లేదు లేదు, నేనేం మాట్లాడలేదు కదా.
ఇల్లెగ్యులర్ గా ఏమన్నా మాట్లాడామా? మరి మేము సైలెన్స్ అంటే నువ్వు సైలెన్స్ గా ఉండాలంటే నువ్వు మాట్లాడుతున్నావు అంటే, నువ్వు సైలెన్స్ గా ఉండాలని మాట్లాడుతున్నావు అంటే మేము ఏమని నువ్వు రౌడీజం చేయాలంటావా?
మరి మీరు మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు మాట్లాడుతూనే ఉన్నారు, నా పని ఎలా చేయాలో కూడా మీరే చెప్తున్నారు.
నువ్వు రౌడీజం చేయాలంటావా?
నాకేం పట్టింది? నాకు అదే కావాలంటే ఇదెందుకు?
డాక్టర్ గారు మీరు డాక్టర్ గారయ్యా, డాక్టర్ గారు మీరు
నా ముందు మీరు ఏదైనా ఉంటే అడిగి వెళ్ళిపోవాలి అంతే. ఇంతసేపు కూర్చొని నా పని చేసుకోనికుండా నాకు ఇలా ఎందుకు చెప్తానండి మీకు?
మాకు జవాబు చెప్పకుండా జవాబు అడిగితే జవాబు చెప్పవా?
ఆహా, చెప్పను. మీరు నాకు జవాబుదారీ కాదు, మీరు నాకు జవాబుదారీ కాదు.
నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు? నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు?
నేను నా ఇష్టం అండి.
ఆ అబ్బాయిని రిజెక్ట్ చేశావు చెప్పు. అవుతుందా లేదా చెక్ చేయి, వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. నువ్వు లేదు పో అని చెప్పి నువ్వు పంపిస్తే, నువ్వు ఇప్పుడు 9:30కు రా, 9కి వస్తారమ్మని చెప్పినారు, వచ్చినారు. నువ్వు 11:30 ఎంత అయింది, సరే దాని సమస్య లేదు జరిగింది. అట్నే వాళ్ళకు కూడా ఉంటాయి. నువ్వేమి ఖచ్చితంగా వచ్చినాలే చేయాలని మేము లే. సమస్య ఆడ జరిగింది, ట్రాఫిక్ జామ్ అయింది ఉండొచ్చు, కాదులే వాళ్ళు అట్లనే ఉంటారు. 10 నిమిషాలు 15 నిమిషాలు ఎంతో ప్రయాసపడి వచ్చింటారు పల్లెల నుంచి. వాళ్ళు అయినా కాదా వచ్చి ఒకరో స్థానం తగ్గించి అమ్మా ఇది లేదమ్మా ఇది కథ అని చెప్తే అది ఒకరో తృప్తిగా ఉంటారు. డాక్టర్గా నువ్వు చేయాల్సిన పని అది. ఊరికైనా కానీ నువ్వు లేదు 2కే అయింది టైం పాడి మీకు లేదని చెప్తే నువ్వు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ సదరన్ సర్టిఫికెట్ కోసం గతంలో పింఛన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది. డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం, అతని ఇష్టానుసారంగా బిహేవియర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు రావడం, ఇతను అంతే నేను చూస్తాను, అతను నడుస్తున్నాడు, కూర్చుంటున్నాడు అనేది ఆ రెండు పాయింట్లు చెప్పారు. అతనికి గతంలో ఎట్లా వస్తాను అది పింఛను, ఇప్పుడు అర్హుడా కాదా, చెక్ చేయాలనా లేదా అనేది అతని మా యొక్క డిమాండ్ పెట్టి ఆయన అడగడం జరిగింది. ఖచ్చితంగా దానికి అతను బిహేవియర్ సరిగా లేదు. మహీందర్ రెడ్డి అని డాక్టర్ కడప నుండి వస్తున్నాడు. ప్రతి ఒక్కరి కాడ ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అతని మీద. కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గౌరవ కలెక్టర్ కానీ దీనికి ఎంక్వైరీ చేసి దానికి తగువైన నిర్ణయం తీసుకుని ఇక్కడ జెన్యూన్గా ఉండేవాళ్ళు కొన్ని డూప్లికేట్ ఉన్నాయి, డూప్లికేట్ చెక్ చేసి వాళ్ళు ఎవరైతే అతనికి అవసరం లేదో వాళ్ళని రిజెక్ట్ చేయమని చెప్తున్నాం. లేదు 20 ఏళ్ళ నుండి వస్తున్నటువంటి పింఛన్లది అతను ఏమి ఎందుకు రిజెక్ట్ అయినది అంటే అతను నడుస్తాడు, ఎందుకు నడుస్తాడు, ఇక్కడ ఉన్నటువంటి జబ్బు ఏమి, అతని జబ్బు ఏమి, గతంలో ఏ జబ్బుతో పింఛన్లు వస్తున్నాయని చెప్పి ఆలోచన చేయకుండా డైరెక్ట్ రిజెక్ట్, నీకు ఇచ్చేది లేదు పో అని చెప్పి అతని వల్ల అతని బిహేవియర్ సరిగా లేకనే మేము ఈ రోజు రావడం, అతన్ని అడగడం కూడా జరిగింది. మేము బయట ఎంక్వైరీ చేసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జెన్యూన్గా ఉండే వాళ్ళకు చేయమని చెప్పి ఈ డాక్టర్లను పంపించినాడో ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ తిట్టుకోవడం జరుగుతుంది, చాలా బాధపడుతున్నారు. ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పింఛన్లది వాళ్ళ లైఫ్, గతంలో 20 ఏళ్ళు 15 ఏళ్ల ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈ రోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పింఛన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నాను అంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకేం అవసరం లేదు, నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఇర్రెగ్యులర్గా సమాధానం చేస్తున్నాడు. ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవియర్ చాలా అద్మానంగా ఉంది. నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు. బయటకు వచ్చి చూస్తే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాన్ని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయవలసిందిగా, ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా. కడప నుండి వచ్చే డాక్టరు 9 గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళు 9 గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం 11:15, 11:30కు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి. 11:15కు వచ్చాడు. సరే, కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యిండొచ్చు, కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు 2 గంటలు దాటితే 2 గంటల 5 నిమిషాలు కూడా నువ్వు ఇది లేదు పో అని చెప్పి ఇర్రెగ్యులర్ గా సమాధానం చేసి మనుషులు పంపిస్తాము. ఇది తగు మంచి పద్ధతి కాదు. డాక్టర్ గారికి కూడా చెప్తున్నాము. కావున ఈ డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లాంటిది కాదు. నువ్వు రావాల్సింది 9 గంటలకైతే 10 గంటలకైతే నువ్వు 11:30కు రావడం ఏంది ఇది? వచ్చినావు, వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరో ఇద్దరో 2, 2:10 అవుతుంది. వాళ్ళని చెక్ చేయాలన్నా లేదా నువ్వు మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను 2 అయిపోయింది పో అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాను.